Obrigada.

నా పేరు అశ్విని సార్ నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం జోష్నా పీటీ ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళకి పంపించేసింది ఆమె ఉంది ఉన్నా కూడా ఏం అనలేదు ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం యాక్షన్ తీసుకోలేదు వీపీకి ఇచ్చినాం యాక్షన్ తీసుకోలేదు జూనియర్ వీపీకి ఇచ్చినాం యాక్షన్ తీసుకోలేదు అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు మా పేరెంట్స్ మమ్మల్ని వదిలేసి వెళ్తారు సార్ కానీ మేము ఇక్కడ ఫేస్ చేస్తున్నాం ఒక స్టూడెంట్ ని ప్రేక్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూమ్ లోకి వచ్చి కొడుతుంది సార్ ఇది టీచర్కి ఉన్న క్వాలిటీ అయినా కొట్టుకుంటే వీడియో రికార్డ్ చేస్తారు సార్ ఈ పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా మేడం సస్పెండ్ కావాలి ఇక్కడికి వచ్చి మాట్లాడాలి మాకు చూపియాలి అప్పటి వరకు మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్ అయింది మాకున్నది వన్ అవర్ టైం టేబుల్ వన్ అవర్ టైం టేబుల్ లో టోటల్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ రెడీ అవుతున్నాం సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఎయిటీ మా స్ట్రెంత్ సార్ ఫైవ్ ఎయిటీ స్ట్రెంత్ అక్కడ సరిగ్గా వాటర్ బెనిఫిట్స్ లేవు ఒక్కటి నార్మల్ ఒక్కటే క్లాస్ ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేం వన్ అవర్ లో కింద కి వెళ్తాం ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్ హెల్త్ ఇష్యూస్ ఉండయా జ్యోతి అనే అమ్మాయికి జ్యోతి మనిషి అనే అమ్మాయికి ఫీవర్ ఇంకా ప్లస్ పీరియడ్స్ వాళ్ళు వాళ్ళు ఫ్రే టైమ్ లో ఏఎనకి చెప్పి పర్మిషన్ అడిగి వెళ్లారు వాళ్ళు స్నానం చేయడానికి అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్ కను కొట్టింది సార్ ఒక ఆడపిల్ల తను కూడా తన కూడా కూతురు కావచ్చు అసలు ఎట్లా బిహేవ్ చేస్తారంటే స్టూడెంట్స్ తో మనుషులు చూడదు సార్ మనుషులు చూడదు చూడదు ప్రతి ఒక్క మేడం చెప్పిన అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారా ఎప్పుడు వచ్చిన మేడం కొత్త స్టాఫ్స్ వాళ్ళకి ఏం తెలియదు మేడం సస్పెండ్ కావాలి ఉండద్దు మేడం ఆ జరిగే వర్తం ఇక్కడ నుంచి కాదు ఎన్ని రోజులు పట్టాలి సార్ పేరెంట్స్ ఎప్పుడు